ఐపీఎల్లో చాలా కీలకమైన మ్యాచ్ వాంఖడే వేదికగా ఈ రోజైతే జరగబోతుంది. నాలుగవ ప్లే ఆఫ్ బెర్త్ కోసం ముంబై ఇండియన్స్, ఢిల్లీ క్యాపిటల్స్ అయితే పోటీ పడబోతున్నాయి. గత 7 మ్యాచ్లలో 6 విజయాలు సొంతం చేసుకుని అద్భుతమైన ఫామ్లో ఉన్న ముంబై జట్టు వాంఖడే వేదికగా ఆడుతుండడంతో ఆ టీంకు ప్లస్ పాయింట్గా మారబోతుంది. ఇక ఆ టీంలో ర్యాన్ రికెల్టన్తో పాటు రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా వంటి ఆటగాళ్ళు అద్భుతమైన ఫామ్లో ఉండడంతో పాటు బౌలింగ్లో బుమ్రా చెలరేగుతున్నాడు. అదేవిధంగా ట్రెంట్ బోల్ట్ రాణిస్తుంటే వీరికి తోడుగా స్పిన్లో కరణ్ శర్మ కూడా అద్భుతంగా ఆడుతున్నాడు. ఓవరాల్గా ముంబై జట్టు చాలా పటిష్టమైన టీంతో అయితే బరిలో దిగుతుంది. మరోవైపు ఢిల్లీ క్యాపిటల్స్ పరిస్థితి ముంబైతో పోలిస్తే చాలా భిన్నంగా కనిపిస్తుంది. ఇప్పటికే చాలామంది కీలక ప్లేయర్స్ని అయితే దూరం చేసుకొని ఇబ్బందులు పడుతుంది. ఈ సమయంలోనే ఈ మ్యాచ్కి ముందు ఆ జట్టు కీలక ప్లేయర్ అయిన kl రాహుల్ నెట్స్లో ప్రాక్టీస్ చేస్తూ గాయపడ్డాడు. దీంతో ముంబైతో మ్యాచ్ ఆడే అవకాశం లేదని ఇన్సైడ్ స్పోర్ట్స్ అయితే పేర్కొంది. అతను కనుక దూరమైనట్లయితే ఢిల్లీ బ్యాటింగ్ అయితే మరింత బలహీనంగా అయితే మారబోతుంది. సో గత 6 మ్యాచ్లలో చూసినట్లయితే కేవలం ఒకే ఒక్క మ్యాచ్లో విజయం సాధించింది ఢిల్లీ క్యాపిటల్స్. ఈ మ్యాచ్లో విజయం సాధించినట్లయితే మాత్రమే ప్లే ఆఫ్కి అయితే వెళ్ళే అవకాశం ఉంటుంది. లేదన్నట్లయితే మాత్రం అధికారికంగా ఇంటి ముఖం పట్టే అవకాశం ఉంది. ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ipl updateతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.